ఉద్దానం ఉద్యాన పంటలకు మారుపేరు. జీడి కొబ్బరి తోటలతో పచ్చగా కళకళలాడుతుండే ఆ ప్రాంతం అక్కడి రైతులకు సిరులు కురిపించేది. ఇదంతా 8 నెలల కిందటి మాట. తిత్లీ తుపాను సృష్టించిన బీభత్సంతో ఉద్దానం బోరుమంటోంది. తిత్లీ ప్రభావంతో ఉద్దాన ప్రాంతం కనీవిని ఎరుగని రీతిలో అతలాకుతలమైంది. ఉద్యాన తోటలన్నీ తుడిచిపెట్టుకుపోవడంతో కళావిహీనంగా మారింది. ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతం కన్నీరు మున్నీరై విలపిస్తోంది. జీడి, కొబ్బరి, మామిడి తోటలు తుపానుకు ధ్వంసం కావడంతో రైతులకు జీవనాధారమే లేకుండా పోయింది. క్రమం తప్పకుండా వచ్చే ఆదాయ వనరులు నేలమట్టం కావడంతో బతుకు జీవుడా అంటూ దిక్కుతోచని స్థితిలో ఉద్దానం రైతన్న కొట్టుమిట్టాడుతున్నాడు. వేరెవరిపై ఆధారపడకుండా జీవనం సాగించిన రైతులు వలసలు పోవాల్సిన దుస్థితి నెలకొంది. తోటలు ఉన్నాయి కదా అన్న మనోధైర్యంతో అప్పులు చేసిన రైతులు ఇప్పుడు స్థిరాస్తి వ్యాపారులకు భూములు తెగనమ్ముకుంటూ కూలీలుగా మారుతున్నారు.
అయోమయంలో ఉద్దానం రైతులు. తిత్లీ బీభత్సంతో పీకల్లోతు కష్టాలు. వలసలు పోతున్న వందల కుటుంబాలు. 8 నెలలైనా తీరని తిత్లీ బాధలు. అక్టోబర్ 11, 2018న కోస్తా తీరం వైపు 200 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చిన తిత్లీ తుపాను శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతాన్ని అల్లకల్లోలం చేసింది. వేలాది కుటుంబాలకు నిలువ నీడలేకుండా పోయింది. ప్రాణం కంటే మిన్నగా పెంచిన ఉద్యాన తోటలు ధ్వంసమయ్యాయి. వేలాది పశువులు ప్రాణాలు కోల్పోయాయి. మరిన్ని జీవోత్సవంలా మారాయి. పచ్చదనానికి మారుపేరైన శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో ఏ పల్లెను చూసినా ఇవే కన్నీటి గాథలు. 10 మందికి అన్నం పెట్టిన రైతన్నలు ఆర్థిక సాయం కోసం చేతులు చాపాల్సిన దుస్థితి దాపురించింది. పొట్టకూటి కోసం వలసలు పోవాల్సిన గడ్డు పరిస్థితులు వచ్చాయి. మూత్రపిండాల జబ్బులతో సతమతమవుతున్న ఉద్దానం ప్రాంతంపై విరుచుకుపడిన తిత్లీతో పుండుపై కారం చల్లినట్టే అయింది. ఉద్దానంలోని సోంపేట, కవిటి, కంచిలి, పలాస, వజ్రపు కొత్తూరు, మందస, ఇచ్చాపురం తదితర మండలాల్లో ప్రజలు గతాన్ని తలుచుకుంటూ భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్నారు.
ఎటుకాడికి వెళ్తాం? ఎండు సీడి చెట్లనే ఉరెట్టుకుని అలబడిపోయి చచ్చిపోయిన బతుకున్నది ఇప్పటికి.
ఏమి గడ్డి కర్ర లేకుండా అయిపోయింది. మేము ఎలా జీవనోపాయం చేయాలి? ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటే మాకు కొత్తగా నెరవేరుతుంది అనేసి ఆలోచిస్తాము అంతే, మరి చెప్పలేను ఏంటి.
తుఫాన్లకి అన్ని చెట్లు పోయినాయి, ఏమి ఇవ్వలేదండి. రాసినారు బుక్కులు మీద వల్ల ఏం రాలేదు. ఇప్పుడు ఇంకా అదే పరిస్థితి చేస్తే మేము ఎలాగ బతుకుతాము?
మా పశువులు మేము ఉండడానికి నీడ కూడా లేదు. ఏం చేయాలో, ఏమి బతకాలో, ఏం తినాలో, ఎలాగ ఉండాలోనే మాకేమో ఆలోచన దొరకదు.
గత పరిస్థితి బాగుంది, ఇప్పుడు పరిస్థితి ఏం లేదు నాయన.
పచ్చని కొబ్బరి, జీడి, మామిడి తోటలు, చెంతనే సముద్ర తీరం, ఏడాదికి 2 పంటలు, జేబులో మెరిసిపోయే కరెన్సీ నోట్లు. ఈ స్థాయి నుంచి ఉద్దానం రైతు కూలీ కోసం ఎదురు చూసే దుస్థితి ఎదురైంది. ఆ బంగారం రోజులు మాయమవగా ఉద్యానంలా కనువిందు చేసే ఉద్దానం ప్రాంతంపై కరవు ఛాయలు పంజా విసురుతున్నాయి.
తిత్లీ ముందు బాగా ఉండేవాళ్ళమండి. తిత్లీ వచ్చేసిన తర్వాత నిలువ నీడ లేకుండా పోయింది. మాకంటూ మరి ఇంకేమీ మిగలలేదు. ఇప్పుడు బ్రతుకులే కష్టమైపోతున్నాయి. చెట్లన్నీ పడిపోయినాయి, వేసుకునే దిక్కు కూడా లేదు, ఆరోగ్యాలు కూడా దెబ్బ అయిపోయాయి.
తిత్లీ తుఫాను వచ్చిన తర్వాత మా బ్రతుకులు చీకటమయమైపోయాయి. ఇప్పుడు మేము ఇక జీవించడం కూడా భారం అవుతుంది. కూలి చేసేవాడికి కూలి దొరకట్లేదు. ఈ భూమి వ్యవసాయం సాగు చేసేవాడికి సాగు చేసుకోవడానికి కూడా చాలా భారం అయిపోయింది.
వేలాది ఎకరాల్లో విస్తరించిన జీడి, కొబ్బరి తోటలు లక్షల మందికి జీవనోపాధి ఇచ్చేవి. పంటలపై వచ్చే ఆదాయంతో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా రైతన్న ధీమాగా బతికేవాడు. ఏడాది పాటు వచ్చే ఆదాయంతో కుటుంబ పోషణకే కాక పిల్లల ఉన్నత విద్య, వైద్యం కోసం వెచ్చించేవారు. ఈ ధీమా అంతా ఒక్క గంట వ్యవధిలో తుడిచిపెట్టుకుపోయింది. తిత్లీ తుపాను కోలుకోలేని దెబ్బతీయడంతో ప్రత్యామ్నాయ ఆదాయం మరొకటి లేకుండా పోయింది. అప్పటి నుంచి రోజువారీ కూలీ కోసం వెతుక్కోవాల్సి వస్తోంది.
పురిళ్ళలో ఎవరైతే నివాసంగా ఉన్నారో పురిళ్ళు, పెంకుటిళ్ళు పూర్తిగా అవి ధ్వంసం అయిపోయినాయి సార్. వాళ్ళు ఏంటంటే ఇంకా వేరే వేరే ఇంటిల్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఉంది. విలేజ్లో వ్యవసాయం మీద బ్రతికిన వాళ్ళందరూ ఇప్పుడు వలసలు వెళ్ళిపోతున్నారు. ప్రస్తుతానికైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము.
ఇప్పుడు ఈ తుఫాను వచ్చిన కాడ నుంచి పంటలు పండడం లేకపోయి ఇబ్బందులకి గురైపోతున్నాము. ఇప్పుడు ఏంటంటే 4-5 సంవత్సరాల దాకా మాకు ఆదరణ ఏటి లేదు. మరి ఇప్పుడు ఎలా బతుకుతామని ఆలోచించుకుంటున్నాము. ఇప్పుడు పిల్లలకు చదివిస్తున్నామా, ఇప్పుడు చదువు ఎలాగ అవుతుందో తెలియదు. ఓ పూట తిండి ఉంటే పూట తిండి లేదు. మరి అనేటప్పుడు వెనక సగం పడిన వాళ్ళు పని కొందరు పడలేదు డబ్బులు.
వేలాది మంది కూలీ నాలీ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. చాలీ చాలని సొమ్ముతో అనేక కష్టాల మధ్య బతుకుబండి లాగిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇంకా చాలా మందికి పరిహారం అందలేదు. ఎంతో మంది రైతులు చేతిలో డబ్బులు లేక తోటలను పునరుద్ధరించలేకపోతున్నారు. అందువల్ల ఇప్పటికీ ఎన్నో ప్రాంతాల్లో భూములు ఖాళీగా దర్శనమిస్తున్నాయి.
బ్రతకడానికి చాలా కష్టంగా ఉంది. దాని మీద ఏదో నష్టపరిహారం చెల్లిస్తారంటే ఏం చెల్లించలేదు. ఎన్నిసార్లు అప్లై చేసాం, ఊరికొచ్చి రాశారు, అన్నీ రాసుకుని వెళ్తాను వెళ్ళిన వరకే కానీ దొరకడం అంటే ఏమి దొరకలేదు.
ఇంతకుముందు పర్వాలేదు, చెట్ల మీద అంత ఆదాయం వచ్చేది, ఇప్పుడు మరి ఏం లేదు.
ఊరు విడిచిపెట్టి వెళ్ళలేక చెట్లు చూసుకుని అలాగ ఉండడం అయింది. ఇప్పుడు పడిపోయిన చెట్లకి నష్టంగా కూడా పనులకే మాకు ఇబ్బంది అవుతుంది. అవన్నీ చేయించడం అయింది.
కొబ్బరి తోట ఉంటే ప్రభుత్వ ఉద్యోగంలా ఆదాయం వచ్చే పరిస్థితి ఉండడంతో బతుకుదెరువు కోసం ఉద్దానంలో ఏ ఇబ్బంది ఉండేది కాదు. రెండేళ్లకోసారి నిలకడగా వచ్చే ఆదాయంతో చీకు చింతా లేకుండా జీవనోపాధి పొందే కుటుంబాలకు ప్రస్తుతం బతుకు బెంగ పట్టుకుంది.
ఈ రోజు చూస్తే గ్రామం విడిచిపెట్టేసి ఈ వయసులో పరరాజ్యం వెళ్ళాలా కష్టపడాలంటే కష్టపడలేము. అలాంటిది ఊర్లున్న బిడ్డ పాపతో బతకాలంటే చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి కొంత రుసాలు గవర్నమెంట్ ఇచ్చారంటే చెందినోళ్ళకి చెందినాయి, చెందనోళ్ళకి చెందలేదు. ఏముంటే ఎవరు బతకలు వాళ్ళు బతుకుతున్నారు.
జీడి కొబ్బరి దీని మీద ఫలసాయం అందిది. ఇప్పుడు అవి పూరా నాశనం అయిపోయేవి. దానికి కొంత డబ్బులు కూడా పడలేదు. ఇప్పుడు భారం అయింది. ఇల్లు కూడా పడిపోయింది. మాది ఉండేది డాబా ఇల్లుని.
ప్రభుత్వం నుంచి పరిహారం అందుకున్న కొందరు ఇన్నాళ్లు ఎలాగోలా రోజులు నెట్టుకొచ్చారు. ఇకపై భవిష్యత్తు ఎలా అనేది వారిని ఆలోచనలో పడేసింది. 8 నెలలైనా జీడి, కొబ్బరి తోటల నుంచి పైసా ఆదాయం చేతికి రాకపోవడంతో వారిలో ఆందోళన ప్రారంభమైంది. 10 మందికి ఉపాధి కల్పించే స్థాయి నుంచి తాము మరో ఊరికి పని వెతుక్కుంటూ వెళ్లాల్సిన పరిస్థితి రావడంతో ఆవేదన చెందుతున్నారు.
అప్పు చేసుకొని ఆ భూములు సాపు చేసుకున్నాం, మొక్క మడ వేసుకుంటామని చేసుకున్నాం అంతే. మొక్కలు కొన్నానికి ఇంకా డబ్బులు లేవు. వేసుకుంటే సీడు మొక్కలు వేసుకోవాలా. నేనప్పుడు ఒట్టు భూమి అలా వదిలేయాలి.
జీడి తోటలు ఉండేవి కాబట్టి కొద్దిగా ఆదాయం ఉండేది. ఇప్పుడు జీడి తోటలు మరి రేట్ లేవు, కొబ్బరి తోటలు కూడా లేవు ఆదాయం రావడానికి. సగం మంది వలస వెళ్ళిపోయారు.
భూమి ఉన్నోళ్ళం కూడా కూలి చేసే బతుకుతున్నాము. రోజుకి 250, అదే ఉంటే ఉన్నది, లేకపోతే లేదు. పని దొరకాలంటే కష్టము, పని లేదు, నువ్వు ఇంట్లో ఉండిపోవడము, భోజనాలకు ఇబ్బంది.
తిత్లీ తుపానుతో 190 నుంచి 200 కిలోమీటర్ల వేగంతో వీచిన ప్రచండ గాలులకు ఉద్దానం ప్రాంతంలోని 46 పంచాయతీలు తీవ్రంగా నష్టపోయాయి. ఎకరా మొదలు 10 ఎకరాల వరకు తోటలతో ప్రశాంతంగా జీవించే రైతులకు జీవనోపాధి కష్టమైంది. కవిటి మండలంలోని 5 పంచాయతీలతో పాటు సోంపేటలోని 7, కంచిలిలో 5, మందసలో 10, పలాసలో 3, వజ్రపుకొత్తూరులో 16 పంచాయతీల పరిధిలోని 20,000 ఎకరాలకు పైగా కొబ్బరి తోటలకు 90% పైగా నష్టం జరిగింది. తిత్లీ తుపానుకు మొత్తం 26,000 హెక్టార్లలోని పంటలకు నష్టం వాటిల్లినట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. 22,000 హెక్టార్లలో జీడి మామిడి తోటలు, 1000 హెక్టార్లలో అరటి, 2,000 హెక్టార్లలో మామిడి తోటలు ధ్వంసమయ్యాయి. ఇక 15 లక్షలకు పైగా కొబ్బరి చెట్లు నేలకూలాయి. మరికొన్ని ఎక్కడికక్కడ విరిగిపోయి పనికి రాకుండా పోయాయి. ఫలితంగా 1,40,000 మంది రైతులు తీవ్రంగా నష్టపోయారు.
మేము చాలా కష్టంలో బాధల్లో పడిపోన్నాం బాబు.
మరి కూలికి వెళ్తామన్నా కూలి దొరకదు, కష్టము మాకు అవి ఉన్నది. పిల్లలు ఇద్దరు ఉన్నారు మానవులు, తల్లిదండ్రులు ఎవరు లేరు, వాళ్ళకి పెంచుకొని వాళ్ళకి ఇచ్చేసుకొని బాధల్లోనే ఉన్నాను.
అన్ని చెట్లు, జీడి చెట్లు పడిపోయేవి, కొబ్బరి చెట్లు పడిపోయేవి, అన్ని ఇబ్బందులే. మరి ఏనికి డబ్బులు వస్తాయన్నారు, డబ్బులు ఏవి రాలేదు. పలసాయి మేముంది ఇప్పుడు ఏమి లేదు. ఏ పిక్కలంటే పిక్కలు ఏం కాలేదు. అన్ని చెట్లు ఇరిగిపోతే ఏమొస్తాయి ఇక్కడ?
తోటలు ఉన్నాయి కదా అన్న భరోసాతో పిల్లల వివాహాలు, చదువులు, ఇతర అవసరాల కోసం లక్షల్లో తీసుకొచ్చిన అప్పులు రైతులకు గుదిబండగా మారాయి. అప్పులు చెల్లించాలంటూ రుణదాతల నుంచి ఒత్తిళ్లు ప్రారంభం కావడంతో రైతుకు దిక్కుతోచడం లేదు. ఇదే అదనుగా కష్టాల్లో ఉన్న రైతు అవసరాన్ని సొమ్ము చేసుకుంటున్నారు స్థిరాస్తి వ్యాపారులు. రైతుల భూములను కారుచౌకగా కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికే ఉద్దాన తీర ప్రాంతాల్లోని రహదారులకు సమీపంలోని ఉద్యాన తోటలన్నీ అమ్మకమయ్యాయి. తుపానుకు ధ్వంసం కాగా మిగిలిన 1-2 చెట్లు సైతం తొలగించి లేఅవుట్లుగా మార్చేస్తున్నారు.
చాలామంది కూడాను ఇక్కడ ఆదాయం లేకపోయి, జీడి పిక్కల ఆదాయం కూడా లేకపోయిన వల్ల చాలామంది కూడాను ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడాను భూములు కూడా కొనుక్కుంటున్న పరిస్థితి, అమ్మేసి కొంతమంది వలస వెళ్ళిపోతున్నారు ఇక్కడ బతుకు తెరువు లేక అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అండి.
90% పైగా నేల కొరిగిన చెట్లను తొలగించడంతో పాటు కొత్త మొక్కలు నాటేందుకు వీలుగా ఏర్పాట్లు జరగడం లేదు. 2 నెలల వ్యవధిలోనే కొత్త మొక్కలు నాటి కొబ్బరి తోటల పునరుద్ధరణకు అన్ని విధాలా సహకారం అందిస్తామన్న పాలకుల హామీలు క్షేత్రస్థాయిలో అమలుకి నోచుకోకపోవడంతో రైతుల పరిస్థితి నానాటికి ఇబ్బందికరంగా మారుతోంది. స్వల్పకాలంలో దిగుబడులు ఇచ్చే మొక్కలు సరఫరా చేసి జీడి, కొబ్బరి తోటల పునరుద్ధరణకు ఉపాధి హామీని అనుసంధానించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. అందని వారికి పరిహారం త్వరగా ఇవ్వాలని కోరుతున్నారు.
తుఫాను ఎట్టేసి బీదలకు చూడలేదు సరిగ్గా. మాకు ఇంతవరకు భూమి తోలకి పైసలు దొరకలేదు. మరి ఎలా బతుకుతామని లెక్క మీద నన్ను ఉండిపోయాను. మా పరిస్థితి ఏంటంటే కోట బియ్యం రెండేస్తున్నారు, తింటున్నాం.
మా పరిస్థితి ఏమిటంటే ఇంచుమించు 20 సంవత్సరాల వరకు ఇదే పరిస్థితి ఉంటుందండి. 20 సంవత్సరాల్లో మళ్ళీ మొక్క మోడు పెంచుకొని మళ్ళీ ఇప్పటిలాగా డెవలప్మెంట్ చేసి మళ్ళీ రైతాంగం కోసం ప్రభుత్వం కూడా ఆదుకొని మొక్క మోళ్ళు ఇచ్చి పెంచగల శక్తి చేస్తేనే బోర్లు కనీసం నీరు సదుపాయం కలిగితేనే మొక్కలు వేయగలం.
బ్యాంకు ఖాతాలో పేరు సరిగా లేని 7,100 మందికి, వెబ్లాండ్తో సరిపోలని కొందరికి ఇంకా పరిహారం అందలేదని అధికారులు చెబుతున్నారు. వీరందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ త్వరలో ఇస్తామంటున్నారు. కొబ్బరి చెట్లు కోల్పోయిన రైతులందరికీ కూడా ఉపాధి హామీ పథకం కింద చెట్లు అందజేస్తామని వివరిస్తున్నారు. కొబ్బరితో పాటు జీడి, అరటి, మామిడి తోటలు నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇస్తున్నారు.
ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ వాళ్ళు ఇప్పుడు ఈ సీజన్లో రానున్న వర్షాకాలంలో ఈ కొబ్బరి మొక్కలు కూడా ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా, ఉపాధి హామీ పథకం ద్వారా కూడా ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. జీడి మామిడి కూడా బాగా నష్టం కలిగింది. జీడి మామిడి కూడా ఒక 2000 హెక్టార్లలో ఉద్దానం ఏరియాలో ప్రత్యేకంగా ఈ జీడి తోటలు ఏరియా ఎక్స్పాన్షన్ చేయడానికి కూడా మన కమిషనర్ హార్టికల్చర్ నుంచి మాకు ఉత్తర్వులు అందాయి. అదేవిధంగా అక్కడ తోటల్లో అక్కడక్కడ పోయిన చెట్లు కూడా, అదేవిధంగా పడిపోయిన కొమ్మలు అవన్నీ చేసుకోవడం గాను జీడి పునరుద్ధరణ పథకం కూడా మనకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా MIDHలో మనకి శాంక్షన్ అయింది.
తిత్లీ తుపాను ప్రభావిత ప్రాంతంలో బాధితులందరికీ పరిహారం అందజేయడంతో పాటు ఉపాధి హామీ పని దినాలు మరో 50 రోజులు పెంచడానికి చర్యలు తీసుకుంటున్నట్లు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ చెబుతున్నారు.
తిత్లీ నష్టాన్ని గుర్తుపెట్టుకుని మరి పోయిన సంవత్సరమే ప్రభుత్వానికి చాలామంది మనకి పని దినాలు కూలిపోయారు, అదేవిధంగా ఉపాధి కోల్పోయారు. మళ్ళీ తర్వాత వాళ్ళు ఇప్పుడు తమ పొలాల పని చేసుకోవాలంటే కూడా వాళ్ళకు ఉపాధి హామీ అవకాశం ఎక్కువ కల్పించాలి కాబట్టి అదనంగా 50 రోజులు పని దినాలు కావాలని చెప్పి ఒక ప్రపోజల్ పంపించడం జరిగింది. దీని మీద నిన్న ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో. అప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రూరల్ డెవలప్మెంట్కి దీని మీద తగు చర్యలు ఇమీడియట్గా తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది.
జీడి, కొబ్బరి తోటల పునరుద్ధరణతోనే ఉద్దానం గ్రామంలో ఆర్థిక స్థితిగతులు చక్కదిద్దే అవకాశముంటుంది. ఉద్దానం రైతన్న జీవన చిత్రం మరింత అధ్వాన్నంగా మారకముందే ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటే బాధితులకు న్యాయం జరుగుతుంది.